Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఎడిటోరియల్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని హైలైట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడదాం. ఈ రోజు నుంచి మీకు ఇంకా మరింత డీటెయిల్ కంటెంట్ అందిస్తానని ఆశిస్తూ ఈ వీడియోలోకి వెళ్దాం. చూడండి, ముందుగా హెడ్లైన్ the loan candidate. చూడండి, ఇక్కడ లోన్ అంటే ఒంటరి, క్యాండిడేట్ అంటే అభ్యర్థి. చూడండి, ఇక్కడ లోన్ అనేది యాడ్జెక్టివ్, క్యాండిడేట్ అనేది నౌన్. ఈ నౌన్ గురించి చెప్పేది యాడ్జెక్టివ్ కాబట్టి లోన్ అనేది యాడ్జెక్టివ్. మనం ఒక ప్రత్యేకమైనటువంటి అభ్యర్థి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అచ్చు శబ్దాల ముందు ది అని పలకాలి, హల్లు శబ్దాల ముందు ద అని పలకాలి. The lone candidate. చూడండి, ఇక్కడ మీకు ఒక డిఫరెన్స్ చెప్తాను. చూడండి, ఇక్కడ లోన్ క్యాండిడేట్ అని ఉంది. ఇక్కడ లోన్ అనేది యాడ్జెక్టివ్, అంటే క్యాండిడేట్ నౌన్ గురించి చెప్తుంది కాబట్టి. ఇక్కడ ఎలోన్ అని ఉంది, ఎలోన్ అనేది యాడ్వర్బ్. గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. ఈ రెండిటి మీనింగ్ కూడా సేమ్. I'm alone అంటే నేను ఒంటరి, లోన్ క్యాండిడేట్ అంటే ఒంటరి అభ్యర్థి. ఇలాంటివి చాలా అంటే చాలా గుర్తుపెట్టుకోవాలి. చాలా మందికి ఇలాంటివి తెలియకపోవచ్చు, ఇలాంటివి గమనించాలి. లోన్ క్యాండిడేట్ అనే వాక్యంలో లోన్ అనేది యాడ్జెక్టివ్, ఒంటరి, లోన్ మీనింగ్. I'm alone అనే వాక్యంలో ఎలోన్ అనేది యాడ్వర్బ్, దీని యొక్క మీనింగ్ కూడా ఒంటరి. ఇలాంటివి డిఫరెన్సెస్ గమనించాలి. చూడండి, India must have more elite chess tournament to build on its success. చూడండి, ఇండియా మస్ట్ have. చూడండి, మస్ట్ అనేది మోడల్ వర్బ్. మస్ట్ have అంటే హ్యావ్ అంటే కలిగి ఉండడం, మస్ట్ ప్లస్ వి వన్. భారతదేశం కలిగి ఉండాలి, మోర్ అంటే మరిన్ని, మరిన్ని కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? Elite chess tournaments. Elite అంటే ఉన్నత వర్గానికి చెందిన, చెస్ టోర్నమెంట్స్ అంటే చెస్ పోటీలు. To build on its success, భారతదేశం తన విజయాన్ని పెంచుకోవడానికి లేదా తన విజయాల్ని నిర్మించుకోవడానికి మరిన్ని ఉన్నత వర్గానికి చెందినటువంటి పోటీలు కలిగి ఉండాలి. బిల్డ్ అంటే నిర్మించడం, ఆన్ it's success అంటే తన విజయాన్ని నిర్మించుకోవడానికి, ఇట్స్ అంటే దాని యొక్క, దేని యొక్క, భారతదేశం యొక్క విజయాన్ని నిర్మించుకోవడానికి లేదా పెంచుకోవడానికి మరిన్ని ఉన్నత వర్గానికి చెందినటువంటి చెస్ పోటీలు ఉండాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే Dommaraju Gukesh victory at the Candidates chess tournament in Toronto in the early hours of Monday Indian time ranks among India's greatest achievements in sport. చూడండి, దొమ్మరాజు గుకేష్ విక్టరీ అంటే దొమ్మరాజ్ గుకేష్ యొక్క విజయం. హెచ్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి దొమ్మరాజ్ గుకేష్ యొక్క విజయం. At the Candidates chess tournament అంటే ఈ క్యాండిడేట్స్ చెస్ పోటీలో, ఎట్ అంటే లో ప్రిపోజిషన్, మనం ఒక ప్రత్యేకమైనటువంటి టోర్నమెంట్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాయాల్సి ఉంది. క్యాండిడేట్స్ చెస్ టోర్నమెంట్ అనేది ఒక పోటీ, ఎక్కడది? ఇన్ టొరంటో. టొరంటోలో జరిగినటువంటి ఒక క్యాండిడేట్ చెస్ టోర్నమెంట్లో గుకేష్ యొక్క విజయం. టొరంటో అనేది ఎక్కడుందంటే కెనడాలో ఉంది, ఇది గమనించాలి. In the early hours of Monday అంటే సోమవారం తెల్లవారుజామున. ఇన్ the early hours అంటే తెల్లవారుజామున. ఇలాంటివి మీరు మీ రెగ్యులర్ లైఫ్లో రాసుకోవచ్చు. మీరు డైరీ రాసుకునేటప్పుడు ఇలాంటి పదాలు ఉపయోగించుకోవచ్చు. ఇన్ the early hours అంటే తెల్లవారుజామున, ఆఫ్ మండే సోమవారం యొక్క తెల్లవారుజామున, ఇండియన్ టైం అంటే భారత కాలమానం ప్రకారం బ్రాకెట్లో ఇవ్వడం జరిగింది. ర్యాంక్స్ అంటే విజయం సాధించింది అంటే ర్యాంక్ తెచ్చిపెట్టింది. ఇది వెర్బ్, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. చూడండి, Dommaraju Gukesh victory at the Candidates chess tournament in Toronto in the early hours of Monday Indian time. ఇక్కడి వరకు కూడా ఇదంతా కూడా సబ్జెక్టే. మనం దీన్ని అర్థం చేసుకోకపోతే చాలామంది చాలా రకాలుగా అర్థం చేసుకుంటారు. ఇక్కడి వరకు కూడా ఇదంతా సబ్జెక్టే. ఇది వెర్బ్, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. దొమ్మరాజు గుకేష్ విక్టరీ అంటే దొమ్మరాజు గుకేష్ యొక్క విజయం అనేది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ ర్యాంక్స్ అంటే ర్యాంక్ తెచ్చిపెట్టింది. Among India's greatest achievements in sport, క్రీడలో భారతదేశం సాధించిన గొప్ప విజయాల్లో ఒకటి. ఇండియాస్ గ్రేటెస్ట్ అచీవ్మెంట్స్ అంటే ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, గ్రేటెస్ట్ అచీవ్మెంట్స్ అంటే భారతదేశం సాధించినటువంటి విజయాలలో, ఎమాంగ్ అంటే వాటన్నింటిలో, ఇది ప్రిపోజిషన్, ఎమాంగ్ అనేది ప్రిపోజిషన్. ఇన్ స్పోర్ట్ క్రీడలో. Later this year he will play China's Ding Liren for the world championship as the youngest challenger in history. చూడండి, లేటర్ this year అంటే ఈ సంవత్సరంలో తర్వాత, అంటే భవిష్యత్తులో, అంటే నెక్స్ట్ ఇయర్ కాదు, లేటర్ this year, ఈ సంవత్సరంలో తర్వాత. He will play China's Ding Liren. చూడండి, హీ అంటే ఎవరు? Dommaraju Gukesh. He will play, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Subject plus will or shall plus V one. చూడండి, సబ్జెక్ట్ అనేది he, will or shall plus V one. He will play, అతను ఆడుతారు. China's Ding Liren for the world championship. ఈ సంవత్సరం చివర్లో అతను ప్రపంచ ఛాంపియన్షిప్ కోసం చైనాకు చెందిన డింగ్ లిరెన్తో ఆడుతారు. ఫర్ the world championship అంటే అతను ప్రపంచ ఛాంపియన్షిప్ కోసం. As the youngest challenger in history, చరిత్రలో అతి పిన్న వయస్కుడు. ఇన్ హిస్టరీ అంటే చరిత్రలో, యాజ్ వలే, the youngest challenger అంటే అతి పిన్న వయస్కుడు. అలాగే in chess, unlike in most sports, the world champion has the privilege of defending his crown without playing a single game, while his challenger has to come through the grueling candidates tournament. చూడండి, ఇన్ చెస్ అంటే చెస్లో, ఇన్ అనేది preposition. Unlike in most sports అంటే చాలా క్రీడలలో వలె కాకుండా, అన్లైక్ అంటే అలా కాకుండా, అన్లైక్ అనేది ప్రిపోజిషన్, అలాగే ఇన్ అనేది కూడా ప్రిపోజిషనే. ఇన్ మోస్ట్ స్పోర్ట్స్ అన్ని క్రీడలలో వలె కాకుండా చెస్లో the world champion has the privilege అంటే the world champion ప్రపంచ విజేత, హ్యాస్ అంటే కలిగి ఉన్నారు. The world champion has the privilege అంటే ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. వరల్డ్ ఛాంపియన్ అంటే ప్రపంచ విజేత, హ్యాస్ కలిగి ఉన్నాడు, the privilege అంటే ప్రత్యేకత కలిగి ఉన్నాడు. ప్రివిలేజ్ అంటే ప్రత్యేకతలు, ప్రివిలేజ్ అంటే ప్రత్యేకతను కలిగి ఉన్నాడు. Of defending his crown without playing a single game అంటే ఒక్క ఆట ఆడకుండా తన కిరీటాన్ని కాపాడుకునే ప్రత్యేకతను కలిగి ఉన్నాడు. డిఫెండింగ్ అంటే కాపాడుకోవడం, his crown అంటే అతని యొక్క కిరీటాన్ని కాపాడుకుంటున్నారు. Without playing a single game అంటే ఒక్క ఆట కూడా ఆడకుండా తనను తాను కాపాడుకునే ప్రత్యేకతను ప్రపంచ విజేత కలిగి ఉన్నాడు. వైల్ అదే సమయంలో his challenger అంటే అతని పోటీదారు, అంటే అతని సవాలుదారు, ఎవరైతే అతనితో ఛాలెంజ్ చేశారో అతను, ఈ ఛాలెంజర్ అతని యొక్క సవాలుదారు, has to come through the gruelling candidates tournament. అయితే అతని యొక్క సవాలుదారు కఠినమైనటువంటి క్యాండిడేట్స్ టోర్నమెంట్ ద్వారా రావాల్సి ఉంటుంది. ఎవరి క్యాండిడేట్? ఇతనికి ఉండే సవాలుదారు హ్యాస్ టు కమ్ రావాల్సి ఉంది, త్రూ ద్వారా, ద గ్రూయలింగ్ అంటే కఠినమైనటువంటి, gruelling candidates tournament, candidates tournament కఠినమైన క్యాండిడేట్స్ టోర్నమెంట్ ద్వారా రావాల్సి ఉంది. The field was expectedly tough in Toronto where the world number two and number three Fabiano Caruana and Hikaru Nakamura had begun as the favourites, followed by Ian Nepo Ian Nepomnia Ian Nepomniachtchi, the winner of the last two editions of the tournament. చూడండి, the field was expectedly tough in Toronto అంటే ఆ యొక్క ఫీల్డ్ వాజ్ ఎక్స్పెక్టెడ్లీ అంటే అనుకున్నట్టుగా, అంటే అంచనా వేసినట్టుగా కఠినంగా ఉంటుంది టొరంటోలో. Where the world number two and number three Fabiano Caruana and Hikaru Nakamura, ప్రపంచ నంబర్ టూ మరియు నంబర్ త్రీ ఫ్యాబియానో కరువానా మరియు Hikaru Nakamura had begun as favourites, had begun as the favourites వారు ప్రారంభించారు, యాజ్ the favourites ఫేవరెట్లుగా మొదలుపెట్టారు, ప్రారంభించారు. యాజ్ అంటే వలే కాబట్టి ఇది preposition. Followed by Nepomniachtchi the winner of the last two editions of the tournament. తర్వాత టోర్నమెంట్ యొక్క గత రెండు ఎడిషన్లో విజేత అయినటువంటి అయాన్ నెపోమ్నియాచిచే అనుసరించబడింది. ఫాలోయింగ్ అంటే తర్వాత. Few would have imagine that a seventeen year old from Chennai would finish ahead of them. Few అంటే చాలా తక్కువ మంది, ఏ ఫ్యూ అంటే కొంతమంది. చూడండి, ఫ్యూ అంటే చాలా తక్కువ మంది, ఎవరు ఉండరు ఎక్కువగా, ఎవరో ఒకరో ఇద్దరు. ఏ ఫ్యూ అంటే కొంతమంది.
ఇవి గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. ఎ ఫ్యూ ఏ యాడ్ అయితే అంటే ఒక ఇండెఫినెట్ ఆర్టికల్ యాడ్ అయితే ఫ్యూకి ముందు కొంతమంది ఉన్నట్టు. కేవలం ఫ్యూ అంటే ఆల్మోస్ట్ ఎవరూ లేరు అని చెప్పుకోవాలి. ఫ్యూ అంటే చాలా తక్కువ మంది. Would have imagined would have imagined that seventeen year old from Chennai would finish ahead of them. అంటే చెన్నైకి చెందినటువంటి పదిహేడేళ్ల యువకుడు తమకంటే ముందే పూర్తి చేస్తాడని కొందరు ఊహించి ఉండరు. అంటే ఎవరు ఊహించి ఉండరు. ఫ్యూ ఇది నెగటివ్ మీనింగ్ వస్తుంది. ఫ్యూ వుడ్ have imagined ఇది జరగదు, దట్ అని ఏ సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ పదిహేడేళ్ల యువకుడు ఫ్రమ్ చెన్నై చెన్నై నుండి వుడ్ ఫినిష్ పూర్తి చేస్తాడు అని ఏ హెడ్ ఆఫ్ దెమ్ తమకంటే ముందే పూర్తి చేస్తాడని ఎవరూ ఊహించి ఉండరు. Not only is Gukesh exceptionally talented but he also has a mature head on his young shoulders. చూడండి, not only but also అనేది ఒక గ్రామాటికల్ పాయింట్. Not only అంటే అదే కాకుండా, ఏదే కాకుండా, is Gukesh exceptionally talented ఇతనికి అసాధారణ ప్రతిభ ఉండడమే కాకుండా, టాలెంటెడ్ అంటే ప్రతిభ ఉండడం, ఎక్సెప్షనల్లీ అసాధారణమైనటువంటి, బట్ he also అదే కాకుండా has a mature head on his young shoulders అతని యువ భుజాలపై పరిణతి చెందిన మేధావితనం ఉంది. A mature mind. His victory further India stature as the fastest rising country in world chess. చూడండి, his victory అంటే అతని యొక్క విజయం, ఫర్దర్ మరింత, ఇండియా స్టేచర్ అంటే భారతదేశం యొక్క స్థాయిని, as the fastest rising country అతని యొక్క విజయం ప్రపంచ చెస్లో అత్యంత వేగంగా ఎదుగుతున్న దేశంగా భారతదేశ స్థాయిని మరింత పెంచింది. ఇన్ వరల్డ్ చెస్ ప్రపంచ చెస్లో. His victory అతని యొక్క విజయం అత్యంత వేగంగా ఎదుగుతున్న as the fastest rising country భారతదేశ స్థాయిని మరింత పెంచింది. ఫర్దర్ ఇండియా స్టేచర్ అంటే మరింత భారతదేశం యొక్క స్థాయిని వేగంగా ఎదుగుతున్న. He was not the only Indian in Toronto. He was not the only Indian అతను ఒక్కడే భారతీయుడు కాదు. ఇన్ టొరంటో టొరంటోలో అతను ఒక్కడే భారతీయుడు కాదు. There were five అంటే అక్కడ ఐదుగురు ఉన్నారు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. Three in the open section and two in the women's. Open విభాగంలో ముగ్గురు, మహిళా విభాగంలో ఇద్దరు ఉన్నారు.
And all of them did fairly well despite going through slumps in form at some stage or other of the tournament. R Praggnanandhaa and Vidit Gujrathi had their moments though they lacked consistency. చూడండి, అండ్ మరియు, all of them, all of them అంటే వారందరూ, did fairly well చాలా బాగా ఆడారు. డిడ్ అంటే ఇక్కడ ఆడడం అనే సెన్స్లో అర్థం చేసుకోవాలి. ఫెయిర్లీ వెల్ అంటే చాలా బాగా, చాలా బాగా ఆడారు. Despite going through slumps, despite going through slumps in form at some stage or other of the tournament. టోర్నమెంట్లో ఏదో ఒక దశలో ఫామ్లో తిరోగమనం చవిచూసినప్పటికీ, డిస్పైట్ అయినప్పటికీ లేదా చూసినప్పటికీ, గోయింగ్ త్రూ స్లమ్స్ అంటే తిరోగమనం, వారికి ప్రతికూల పవనాలు వీచినప్పటికీ, or other form of the tournament, టోర్నమెంట్లో ఏదో ఒక దశలో వారి యొక్క ఫామ్లో తిరోగమనం చవిచూసినప్పటికీ వారందరూ చాలా బాగా ఆడారు. R Praggnanandhaa and Vidit Gujrathi had their moments though they lacked consistency. Praggnanandhaa మరియు విదిత్ గుజరాతీ వారికి వారి యొక్క అపురూప క్షణాలు ఉన్నాయి, వారికి వారి యొక్క జ్ఞాపకాలు ఉన్నాయి, మొమెంట్స్ వారికి ఆ లక్షణాలు ఉన్నాయి. దో అయినప్పటికీ, they lacked consistency, వారికి స్థిరత్వం లేనప్పటికీ వారికి వారి యొక్క వారికి ఆ లక్షణాలు ఉన్నాయి. ఈ విధంగా ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి మీరు ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.